Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో వైపీపీఎం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు పదో తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం నిర్వహించారు. ఆళ్లగడ్డ మండలం ఎస్లింగం దిన్నె గ్రామ సమీపంలో ఇరిగల గార్డెన్లో నిర్వహించిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం అపూర్వ రీతిలో కొనసాగింది. ఎస్ఎస్సీ బ్యాచ్ విద్యార్థులైన ఇరిగల ప్రతాప్ రెడ్డి, కర్నూలుకు చెందిన సయ్యద్ కాసిం వలి కోటేశ్వరరావు తదితరుల ఆధ్వర్యంలో ఈ సమ్మేళన నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి వివిధ వృత్తులలో స్థిరపడిన స్నేహితులంతా ఒకే వేదికపై కలిసి ఒకరినొకరు ఆప్యాయత అనురాగాలతో పలకరించుకున్నారు. తమ ఉన్నతికి కారణమైన విద్య నేర్పిన గురువులను తలుచుకున్నారు. చనిపోయి తమ మధ్య లేని స్నేహితులకు కూడా శ్రద్ధాంజలి ఘటించారు. అటు పిమ్మట డ్యాన్స్, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాలు పంచుకుని విందు వినోదాలతో కాలక్షేపం చేశారు.
ఈ ఈవెంట్ సక్సెస్ చేసినందుకు వాళ్ళదే ముఖ్య భూమిక. కాబట్టి
దిగి వచ్చి అల్లాయే దిగి వచ్చి.
నా ప్రియమైన మిత్రులు eight seven eight six batch tenth class batch రెండో సంవత్సరం ఆత్మీయ సమ్మేళనానికి వచ్చి ఇక్కడ ఆనందంగా గడుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే రాబోయే మూడవ ఆత్మీయ సమ్మేళనానికి నూటికి నూరు పర్సెంట్ అందరం వచ్చి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటామని మా అందరి తరపున ప్రమాణం చేసి చెప్తున్నాం. అలాగే ఒక ఇప్పుడు మా మిత్రులందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. మేమే కాదు, మనమే కాదు, మన కుటుంబ సభ్యులు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలాంటి ఆత్మీయ కలయిక పెట్టుకొని మనమందరం ఒక సంతోషకరమైన వాతావరణంలో ఆత్మీయ సమ్మేళనం చేసుకొని బాగా ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి రాబోయే సంక్రాంతికి సంక్రాంతి కంటే ముందు అంటే పన్నెండు కానీ పదమూడవ తారీఖు కానీ మా కుటుంబ సభ్యులతో మేము అందరం కలిసి మా మిత్రులమందరం కుటుంబ సభ్యులం ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. దీనికి.
Nineteen eighty six eighty seven పదో తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం రెండవది ఈరోజు ఇరిగల గార్డెన్స్ నందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమా ఈ కార్యక్రమానికి ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ పదో తరగతి విద్యార్థులు విచ్చేసి ఎంతో సంతోషంగా గడపడం జరిగింది. ఈ బ్యాచ్ అందరూ అందరి అందరూ యాభై సంవత్సరాలు పైబడి ఉన్నవారే. మనకి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు మన స్ట్రెస్ను తగ్గించుకోవడానికి ఎంతో ఉపకరిస్తుంది. ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు మరిన్ని జరుపుకొని ఉత్సాహంగా రాబోయే కాలంలో రిటైర్మెంట్ జీవితాన్ని కూడా చక్కగా ఆస్వాదించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటికి మనము రెండు ఆత్మీయ సమ్మేళనలు ఏర్పరచుకున్నాం. ఇక మూడో ఆత్మీయ సమ్మేళనము ఫ్యామిలీస్తో ఏర్పాటు చేసుకోవడానికి నిశ్చయించుకున్నాము. కాబట్టి జనవరి జనవరి నెలలో రెండో వారంలో ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పరచుకొని ఈ ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడా ఈ సంతోషకరమైనటువంటి వాతావరణంలోకి తీసుకురావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.